అవధూత దత్తపీఠం పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించారు.
మంగళమైనటువంటి అమృత స్నానాన్ని చేయటానికి వచ్చాం. దత్తాత్రేయుడు యొక్క ఆజ్ఞతో ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇక పర్యం మళ్ళీ నూట నలభై ఏళ్ళకు వచ్చేటువంటి సందర్భం కాబట్టి ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని ఇక్కడికి రావటం జరిగింది. మన హిందూ ధర్మానికి చాలా ప్రధానమైనటువంటిది నదులు. నది నుంచినే హిందువు అంటే సింధువు, సింధు నది దగ్గర ఉండిన వాళ్ళందరూ హిందువులు అని అర్థం. అందుకని హిందువులకి అందరికీ కూడా ప్రత్యక్షమైనటువంటి దైవం మనకు నదులు, పర్వతాలు, నదులు. అటువంటి ఈ నదీ స్థానంలో ఇన్నేళ్లకు ఈ అమృత కుంభం మనకు కుంభమేళం వచ్చింది కాబట్టి ఈ సందర్భంలో ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరికీ కూడా అకస్మాత్తు కుంభమేళానికి రాకపోవటానికి వీలు కాకపోతే బాధ ఏం పడద్దండి. ఇంట్లో ఉన్నప్పుడే మీరే స్నానం చేస్తూ ఉండగానే గంగా, యమున, సరస్వతి అని ఒక్క పర్యం అనుకుంటే ఇంకే మంత్రము చెప్పాల్సిన పని లేదు. మీరు స్నానం, తలకు స్నానం చేస్తే కుంభమేళంలో స్నానం చేసినంత భాగ్యం మీకు కలుగుతుంది. అందరూ రాలేము కదా, రోగగ్రస్తులైన వాళ్ళు రాలేరు. అకస్మాత్ ఉడుకు నీళ్ళు స్నానం చేసినప్పటికి కూడా మీరు గంగా, యమున, సరస్వతి అనుకుంటే చాలు అని స్నానం చేయండి. మీ అందరికీ మంచిదవుతుంది, మన ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టు అవుతుంది.
ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించారు.